Welcome to studiontelugu. నాటుసారా నిర్మూలనే లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని ఎక్సైజ్ శాఖ కాకినాడ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎం కృష్ణకుమారి పేర్కొన్నారు.
కాకినాడ జిల్లాను సారా రహిత ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఎక్సైజ్ శాఖ కాకినాడ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎం కృష్ణకుమారి పేర్కొన్నారు. కాకినాడలో నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడారు.
మనకి జాన్యువరి ఒకటి నుంచేనండి నవోదయం అన్నది స్టార్ట్ అయిందండి. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి డిపార్ట్మెంట్కి. దాన్ని బేస్ చేసుకుని అన్ని మన ఎక్సైజ్ శాఖ పనిచేస్తుందండి, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ. మన కాకినాడ జిల్లాలో జనవరి నుంచి ఈ నవోదయం స్టార్ట్ అయిందండి. దీన్ని మార్చి నెలలో అఫీషియల్గా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు లాంచ్ చేశారండి. అప్పటి నుంచి సారా రహిత జిల్లాగా కాకినాడని తీర్చిదిద్దడానికి రకరకాల చర్యలు తీసుకుంటున్నామండి. దానిలో భాగంగా బుర్రకథలండి, అవగాహన సదస్సులు. ఈరోజు కూడా ఏటిమొగలో ఒక అవగాహన సదస్సు నిర్వహించామండి. దీనికి గౌరవనీయులైన డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు. సారా లేకుండా చేయడానికి మా వంతు కృషి మేము చేస్తున్నామండి. దాన్ని తగ్గించడానికి దాడులు నిర్వహిస్తున్నామండి. దానిలో భాగంగా పోలీస్ వారిని కూడా మేము తీసుకుని కాసో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామండి. అలాగే ఇంటర్ డిస్ట్రిక్ట్ రైడ్స్, అలాగే బైండ్ ఓవర్స్, బీచ్లు, బైండ్ ఓవర్స్ అవుతున్న ముద్దాయిలు ఎవరన్నా ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి కేసుల్లో దొరికితే ఎంఆర్ఓ గారికి ప్రొడ్యూస్ చేసి, లేదా కలెక్టర్ గారికి కూడా కొంతమందిని ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి అమౌంట్ ఫిగర్ బీచ్ అమౌంట్ వేపిస్తున్నామండి. ముగ్గురిని పీడీ యాక్ట్ కూడా చేసామండి. ఈ యొక్క నవోదయం అన్నది ఇప్పటికి చాలా వరకు కంట్రోల్ అయిందండి. మిగిలింది వచ్చే నెలాఖరికి మేము సారా రహిత రాష్ట్ర జిల్లాగా ప్రకటించడానికి కాకినాడని ప్రయత్నిస్తున్నామండి. దాన్ని కంప్లీట్ సక్సెస్ చేస్తామండి మేము.